రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకైతే. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతానికి ఈ పంటని అమ్ముకోవాలా వద్దా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోండి, అనవసరంగా కామెంట్ చేయొద్దండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అది ఎవరన్నా కానీ ముందుకొచ్చి చెప్పే విషయం అయితే మీరు ఛానల్ పెట్టి మీరు చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నా సలహాలు సూచనలు చాలామందికి ఉపయోగపడతాయని అనుకుంటున్నా. అందులో ఉపయోగపడతాయో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఒకటి మీరు నచ్చుకోకుంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి, అనవసరంగా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, చూసే వాళ్ళన్నా చూస్తారు. ఎందుకంటే చాలామందికి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయ్యి చాలామంది అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చాలామంది రేట్లు హైలీ పెరుగుతాయిలే, పెరిగి మనకు చాలా డబ్బు వస్తుందని చాలా ఆశ చూపించి ఊరినే వీడియోలు చేసి చాలామంది పనికి మాలిన వీడియోలు చేసి ఇబ్బంది రైతులను ఇబ్బందికి గురి చేయొద్దండి. ఎందుకంటే చాలామంది ఈ ఇదే కాన్స్టిట్యున్సీలోనే కొనసాగుతున్నారు వ్యూస్ కోసము. నేనేం చెప్తున్నానంటే ప్రస్తుతానికి నేను నీతిగా ఉన్నాననేది కనుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రేట్స్ ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ గైడెన్స్ అనేది రైతుకు ఇవ్వాలన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు డేట్ వచ్చేపాటికి మూడవ తారీఖు తొమ్మిదవ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం, అంటే ఈరోజు గురువారము. మనకు చూసుకున్నట్లయితే ఈరోజు బ్యాడీ మార్కెట్ కూడా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఎందుకు వీడియో తీస్తున్నానంటే చాలామంది ఈ మార్కెట్లు చూసి చాలామంది ఆశ్చర్యానికి గురి చేసుకుంటున్నారు. ఎందుకంటే చాలామంది ఈ అక్టోబర్ నెల మాసంలో చాలామంది అమ్ముకోవాలనుకున్నారు. అన్నా కూడా ఇప్పుడు రేట్స్ అయితే వ్యాపారస్తుల సరుకు అమ్ముకుంటున్నారు కానీ రైతుల సరుకు అయితే అమ్ముడు పోవడం లేదు. మీరు ఎక్కడన్నా మార్కెట్కి వెళ్ళండి, డీలక్స్ క్వాలిటీలు తప్ప మిగతా కాయలకు రేట్స్ అనేవి లేవు. అంటే రైతు సరుకు ఎక్కడా లేదు. వాళ్ళు డీలక్స్ క్వాలిటీలు కొనుక్కొని, అంటే బళ్ళారి, హుబ్లీ, ఎక్కడ గుంటూరు, విజయవాడ, ఏ సెక్షన్ అయినా ఏ టెండర్ అయినా కూడా వాళ్ళు మంచి క్వాలిటీలు తీసుకొని వాళ్ళ దగ్గర ఉంది సరుకు. రైతుల దగ్గర అయితే సరుకు తక్కువగానే ఉంది. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీల సరుకు అంతా వ్యాపారస్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు ఇప్పుడు డబ్బీ అమ్మాలనుకోండి, ముప్పై నుంచి ముప్పై ఐదు వేల సరుకు పోతుంది అనుకుందామండి. ఇప్పుడు బ్యాడిగి మార్కెట్లో కూడా అది పెరిగిన రైతుకు వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే చాలా మందివి ఒక్కరిదో ఇద్దరిదో తప్ప డీలక్స్ క్వాలిటీలు అట్లా పోతుండేది. మిగతా మంది డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడా లేదనమాట. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలన్నీ మార్కెట్ తగ్గుతుందన్న యోచనలో చాలామంది అమ్మేసుకున్నారనమాట. చాలామంది తెలియని రైతులు ఏం చేసింటారంటే టెండర్ తక్కువ రాసి చాలామందివి ఇట్లా కూడా చేసుకున్నారనమాట. తక్కువ రేటుకే కొనుగోలు చేసుకున్నారు. వాళ్ళ రేట్స్ వాళ్ళు పెంచుకునేకి ఈ వ్యాపారస్తులు మైండ్ గేమ్ ఆడుతున్నారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక తేజాకి టూ జీరో ఫోర్ త్రీకి తప్ప ఇప్పుడున్న మార్కెట్లో వేరే సీడ్స్కు ఎక్కడ రేట్స్ అనేవి లభించలేదు. పెరిగినా కూడా వేరే సీడ్స్కి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు. మనం చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ అనేది కాదు, తేజాకు కూడా ఇప్పుడున్న రేట్స్ ఎందుకు ఇలా అవుతున్నాయంటే చెన్నైకి కాస్తో కూస్తో చైనాకి చెన్నై కాదు చైనాకి కాస్తో కూస్తో మనకు ఎక్స్పోర్ట్ ఉంది కాబట్టి అంత మటుకు రేట్స్ అనేవి నడిచినాయి. మిగతా సీడ్స్కి ఎక్కడా నడడం లేదు. సూపర్ టెన్కి కూడా అది కొంచెం కారం క్వాలిటీ ఉండబట్టి ఈ రేట్స్ అయితే లభించినాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా చాలామందివి ఇవే రేట్సే కంటిన్యూ అవుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వేల లోపలే నడుస్తున్నాయి డబ్బీ క్వాలిటీలు. కడ్డీ క్వాలిటీలు కూడా ఈరోజు ఇరవై మూడు ఇరవై నాలుగు వేలే నడచవచ్చు. ఎందుకంటే చాలామంది హై రేట్స్ అయితే చెప్తున్నారు కానీ అవి అక్కడ పట్టడం లేదు. రైతులైతే పోయి చాలామంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఎందుకంటే చాలామంది ఇక్కడ రేట్స్ చెప్తున్నారు. చాలామంది రైతులు అమ్ముకొచ్చిన రైతులు కూడా ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. అయినా చాలామందికి అవే క్వాలిటీలు అవే షైనింగ్ కలర్ ఉండేవి అయితే లేవన్నమాట వాళ్ళ దగ్గర. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వ్యాపారస్తులు ఇక్కడ వాళ్ళ సరుకు అమ్ముకోవడానికే ట్రై చేస్తున్నారు కానీ మిగతా రైతుల సరుకు అమ్మడానికైతే వీలు పట్టడం లేదని చెప్తున్నారు. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలు కావాలి అని వస్తున్నారు అనమాట. టూ జీరో ఫోర్ త్రీకి కూడా డిమాండ్ అయితే తగ్గిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ గుజరాత్ సరుకు వస్తుందేమో అని చాలామంది వేచి చూస్తున్నారు. ఈ నెల వరకు అయితే కొనుగోలు తక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా చూసుకోండి ఎక్కడైనా కానీ బయర్స్ తక్కువ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ విజయదశమి వస్తుంది ఈ పన్నెండో తారీఖు. మనకు నాలుగు రోజులు నవరాత్రులు ఉంటాయి. దాని తర్వాత పండగ తర్వాత కూడా మళ్ళీ రావాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే వ్యాపారస్తులు సరుకులు అమ్ముకోవడానికే మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ ఇదే కాన్స్టిట్యున్సీలోనే కొనసాగుతున్నారు. ఇక్కడ బళ్ళారిలో కూడా ఇరవై రెండు ఇరవై మూడు అంటే మార్కెట్లో ఇదే రేట్సే నడుస్తున్నాయి అనమాట. హుబ్లీ కూడా నిన్న ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు అంటే మంచి టాప్ కా టాప్ కాయ ఇదే రేట్సే నడచడం జరిగిందనమాట. ఇంకా కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు కొనుగోలు అయితే అయినాయి అనమాట. ప్రతి ఒక్క చోట రేట్స్ అనేవి డౌన్ అవుతున్నాయి. తేజాకు చూసుకున్నట్లయితే గుంటూరు మార్కెట్ యార్డ్లో పదహారు పదిహేడు వేలు అట్లా పోతున్నాయి. ఎవరిదో పద్దెనిమిది పంతొమ్మిది పోతుండేది. ఎందుకంటే చాలామంది అన్ని మీడియం క్వాలిటీలో ఉన్నాయి. పోయినసారి వర్షం లేదు, ఎందుకంటే క్వాలిటీలు తక్కువ ఉన్నాయి. క్వాలిటీలు ఉండే సరుకుకి డిమాండు బాగానే ఉంది కానీ క్వాలిటీ లేని దానికైతే చాలామంది రైతుల దగ్గర క్వాలిటీ లేని సరుకే ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలామందివి డీలక్స్ క్వాలిటీలు అనుకుంటాం కానీ కొంచెం కలర్ ఉన్నా కూడా అది నాన్ డీలక్స్గా వేసేస్తున్నారు అనమాట. రేట్స్ కూడా మనకు చూసుకున్నట్లయితే చాలామంది ఇవే రేట్సే కంటిన్యూ అవుతాయా, మనకు ఇరవై వేలు ఇరవై రెండు వేలు అమ్ముతాయా తేజాలు? చాలామంది ఇవే కాన్స్టిట్యున్సీలోనే నడుస్తున్నారు రైతులంతా కూడా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతుల సరుకు ఇంకా ఏసీల్లోనే మగ్గుతుంది. ఏ ఇప్పుడు ప్రస్తుతానికి రైతుల సరుకు అయితే, వ్యాపారస్తుల సరుకు అయితే అమ్ముడవుతుంది కానీ రైతుల సరుకు అయితే పోవటం లేదు. రైతులు అమ్మాలనుకున్నా కూడా అక్కడ రేట్స్ పట్టడం లేదు. చాలామంది వెనక్కి తిరిగి వస్తున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక టూ సెవెన్ త్రీలు డబల్ ఫైవ్ త్రీ వన్లు ఇవి కూడా కాస్త కూస్తో యాభై అరవై బస్తాలు వంద బస్తాలు ఉన్న రైతులైతే అమ్ముకుంటున్నారు. కానీ మిగతా సెగ్మెంట్ సీడ్ కూడా ఎవరు అమ్ముకోవటం లేదన్నమాట. ఈ టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు డబ్బీ కడ్డీ ఇవి బ్యాడిగి మార్కెట్లో ఇట్లా నడుస్తున్నాయి. గుంటూరు అంతా three double five three four one ten zero eight one Kurnool డీడీలు ఇవన్నీ కూడా అమ్మడానికి సముఖంగా ఉన్నారు. కాస్త కూస్తో ఉన్న రైతులైతే పెట్టుకున్నారు, లేదు ఇవి ఇంకా రేట్ వస్తుందన్న రైతులైతే ఇంకా రెండు నెలలు చూస్తాంలే అన్న యోచనలో ఉన్నారు. మిగతా రైతులైతే అమ్మేసుకున్నారు. ఎందుకంటే చాలామంది ఈ ఏసీల్లో సరుకులు బాగాలేవని ఈ అపోహతో చాలామంది అమ్ముకుంటున్నారు అనమాట. ఎందుకంటే చాలామంది వ్యాపారస్తుల మైండ్ గేమ్తోనే రైతులంతా చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ గుజరాత్ మధ్యప్రదేశ్ సరుకులు చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి రేపు నెలలో తాలుకాయ నుంచి మచ్చకాయలు మంచికాయలు రావడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇవి ఎంత పంట డ్యామేజ్ అయినా కూడా ఒక ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ అయితే సాగు అవుతుంది. దీని తర్వాత మనము చూసుకుందాంలే అన్నట్లు చాలామంది వ్యాపారస్తులు కొనుగోలు అయితే స్టార్ట్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళు మార్చి ఏప్రిల్లో కొన్న సరుకులు ఇప్పుడు అమ్ముకోవడానికి మంచి టైం టైం అనమాట. ఎందుకంటే ఈ నెల రెండు ఈ నెల రేపు నెల అమ్ముకోకపోతే వాళ్ళ స్టాకులు కూడా నిలబడిపోతాయి. మళ్ళీ వ్యాపారం చేయడానికి డబ్బులు కూడా ఉండవు అనమాట. బాగా గమనించండి. ఇప్పుడు ఎవరన్నా రైతుల సరుకులు ఉంటే మంచి రేటు అడిగితే విడిచిడండి. ఎందుకంటే తేజాలు కూడా పద్దెనిమిది నుంచి ఇరవై అడిగితే మంచి రేట్స్ అనేది చెప్పుకోవాలి, అమ్ముకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఊరిని అట్లే పెట్టుకుంటే చాలామందికి వడ్డీ లాస్ అవుతుంది. డబ్బు కానీ ఇప్పుడు ముప్పై అడిగితే ప్రస్తుతానికి ఇచ్చేసేదే మేలు. ఎందుకంటే ఇంకా నెల నెలన్నర లేదు మళ్ళీ పంట అంటే డిసెంబర్ ఎంత ఎంత ఉంది తేడా మనకు నెల నెల రెండు నెలలు అంటే వచ్చేస్తుంది పంట. చాలామంది ముందు పెట్టిన రైతులు కూడా ఉన్నారు. ఎందుకంటే కొంచెం కన్సిడర్ అవుతుంది కానీ మనకు ఆరబోసుకోవడానికి లేదంటే చాలామంది పీకడానికి కూడా రెడీగా ఉన్న స్టేజ్లో ఉన్న రైతులు కూడా ఉన్నారనమాట. ఎందుకంటే పచ్చిమిర్చికి వదిలేసినారు. పచ్చిమిర్చికి వదిలేసిన కాయలు ఎండుమిర్చిగా తయారవుతాయి. అవి వచ్చేపాటికి డిసెంబర్ ఎండింగ్కి వచ్చేస్తాయి మనకి పంట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాస్త లావు రకాల్లో డబ్బి టూ జీరో ఫోర్ త్రీ, ఈ సర్పన్ one zero two, elite four double six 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 three six two six three, ఈ కడ్డీను ఈ డబుల్ డీలో చాలా రకాలు ఉన్నాయన్నమాట. అవన్నీ రకాలు చూసుకున్నట్లయితే మనకు జనవరి ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మిగతా సీడ్ రకాలన్నీ మనకు నవంబర్ ఆఖరి నుంచే మనకు వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే అవి మూడు నెలల నాలుగు నెలల పంటలే మనం చూసుకున్నట్లయితే. ఎక్కడే కానీ ప్రత్యామ్నాయ పంటలు అయితే ఎక్కడా సాగు చేయలేరు. ఎందుకంటే చాలామంది మిర్చి వేసిన రైతు మిర్చి కాస్త కూస్తో పెట్టుకున్నాడు. అయినా కూడా సీడ్ వేసిన రైతు అయితే మూడు నెలలు నాలుగు నెలలకే పంట కటింగ్లు అయితే పెట్టుకుంటారు అనమాట. మనకు కూడా కటింగ్లు రేపు నెల ఆఖరి నుంచి కటింగ్లు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఎవరిదన్నా సరుకులు ఉన్నా కూడా అమ్ముకోవడానికి అయితే సదవకాశం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది అవకాశం అనేది ఏం కాదు, ఇప్పుడున్న ఈ సంవత్సరం ఉన్న పరిస్థితిలో ఇప్పుడు అమ్ముకునేదే మెయిన్ సిచ్యువేషన్ అనమాట.
ఎందుకంటే చాలామంది ఇట్ మళ్ళీ రేపు నెల అట్లా కొత్త స్టాకులు వచ్చినాయంటే పాత స్టాకులు మాట్లాడించే వాళ్ళు ఉంటారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకి తెలిసే తెలిసినా కూడా చాలామంది అమ్ముకోకుంటున్నారనమాట. ఎందుకు నేను అమ్ముకోండి అని చెప్తున్నా అంటే పంట పండించిన వాళ్ళు మీరు మళ్ళీ నష్టపోతే మీ మీ నష్టం ఎవరు భరించలేరనమాట. నేనేదో వీడియో చేసి పెడతాను, ఇంకా పెరుగుతాయిలే యాభై వేలు అంటాను అనుకోండి, అక్కడ యాభై వేలు పెరుగు రైతుకి చాలా నష్టం అవుతుందన్నమాట. బాగా ఆలోచన చేయండి. ఎవరైనా మంచి ధరలకు అడుగుతుంటే డీలక్స్ క్వాలిటీలు కానీ సెకండ్ క్వాలిటీలు కానీ మనకు న్యాయపరమైన రేటు లభించింది అనుకుంటే వదిలేసుకోండి. అత్యాశకు పోయి చాలా ఇబ్బంది పడొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకి ఇదే విన్నవించుకునేది. చాలామంది మనము ఏసీలో పెట్టినప్పుడు ఏం రేట్ అయితే ఉందో ఇప్పుడు కూడా అది దాని రే పెట్టిన రేటు కంటే ఇంకా చాలా తక్కువగానే నడుస్తున్నాయి ప్రతి ఒక్క సీడ్ క్వాలిటీలో. ఏదో తేజాకి టూ జీరో ఫోర్ త్రీకి తప్ప మిగతా సీడ్స్ అనేటివన్నీ చాలా డౌన్లోనే ఉన్నాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇదండి సమాచారం. మీరు గుజరాత్ మధ్యప్రదేశ్ గురించి అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో తీయడం జరిగింది. గుజరాత్ మధ్యప్రదేశ్ సరుకులు కూడా రేపు నెల ఆఖరికి వస్తాయని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇంకా మూడు వారాలు లేదా నాలుగు వారాల్లో కటింగ్ అయితే పడిపోతున్నాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే హుబ్లీ బ్యాడ్గా మార్కెట్లు కాకుండా అక్కడ ఉన్న చేలల్లో అంటే రైతులు ఏ విధంగా ఉన్నారంటే ఈ లోకల్ సీడ్ అంటే ముందునే వర్షాలు పడటం, వాళ్ళు బయలుకాయలు అనేటివి ఈ డిసెంబర్ ఆఖరికే కటింగ్లు పడబోతున్నాయి అనమాట. ఎందుకంటే డబ్బీ కడ్డీలు కూడా మంచిగా సాగుతున్నాయి. ఏంటంటే ఈసారి మూడు నుంచి ఆరు ఎనిమిది వరకు వచ్చే దిగుబడులు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మన ఏరియా లేదు కానీ బ్యాడ్గా ఈ కర్ణాటక బార్డర్లో ఉన్న రైతులు ముందుగా బయలుకి విత్తింటారు. ఆ సీడ్స్ అనేటివి కూడా మనకు డిసెంబర్ ఆఖరికి అయితే రాబోతున్నాయి అనమాట. ఎందుకంటే జనవరి పదవ తారీఖు కల్లా వాళ్ళు కటింగ్ పెట్టుకొని మార్కెట్కి అయితే తీసుకొస్తారు. లోకల్ సీడ్ ఎక్కువ ఉంది, లోకల్ మార్కెట్ ఎక్కువగా నడుస్తుంది అనమాట. ఈసారి కూడా చూసుకొని పోయినసారి అయితే మనకు లోకల్ మార్కెట్ లేదనమాట. డబ్బీ కానీ కడ్డీ కానీ ఇట్లా బయలుకి ఎత్తుకునే లూజ్ సీడ్స్ కానీ ఎక్కడా లేవన్నమాట. ఈసారి అయితే లావు రకాల్లో పంట అయితే బాగానే ఉంది, అంటే వర్షాధార పంట. ఎందుకంటే వాళ్ళు ముందునే విత్తుకున్నారు, వర్షాలు కూడా బాగా పడినాయి అనమాట. కర్ణాటక ఏరియా ఆ ఏరియా అంతా కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే లోకల్ మార్కెట్ ఎక్కువగా ఉంది. ఎవరన్నా డబ్బీ కడ్డీ ఇంకా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి, subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.